Breaking news చూస్తున్నాం. శంషాబాద్ లో కొంతమంది ప్రయాణికులు ఆందోళనకు దిగారు. అక్కడున్న సిబ్బందిపై వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన ఆకాశ ఎయిర్లైన్స్ విమానం ఆలస్యం కావడం ఎందుకు కారణంగా తెలుస్తోంది. ఈ ఈ విమానం ఉదయం ఐదు గంటలకు బయలుదేరాల్సి ఉంది. గంటలు గడుస్తున్నా కూడా విమాన ప్రయాణం ఇంకా ప్రారంభం కాకపోవడంతో ఎయిర్లైన్స్ సిబ్బందిపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం మరో విమానంలోనైనా ఢిల్లీకి చేర్చే ప్రయత్నం చేయకుండా తమని ఇబ్బంది పెడుతున్నారంటూ ప్రయాణికులు మండిపడుతున్నారు. ప్రత్యామ్నాయ విమానం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇండిగోతో మాట్లాడుతున్నారని మీరు సిక్స్ ఓ క్లాక్ నుంచి మీరు కానీ కిరణ్ గారు కానీ ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్తున్నారు మొత్తం అంతా.
సరౌండింగ్ సరౌండింగ్ the మొత్తం.
ఇప్పుడు దాకా మీరు రెస్పాన్సిబుల్గా యాక్షన్ తీసుకోవాలా ఏంటి?
సార్ కిరణ్ సార్ కిరణ్ గారి ఫోన్ ఆగిపోయిందంట.
ఆ, కిరణ్ గారు ఫోన్ స్విచ్ ఆఫ్ అంట.
మీ ఫోన్ మీ మీ వాచ్ ఆగిపోయింది సార్, ఐదు నిమిషాలు
అన్న ఎంత సార్? అన్న ఇట్లా తీ, అన్న ఇట్లా
మీరు.
కదలట్లా.
సరౌండింగ్ the ఇట్లా. అదే అందరినీ తీయండి అందరు. సార్ మేము ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్ ఉంది మాది హైదరాబాద్ టు ఢిల్లీ. మేము ఫైవ్ ఓ క్లాక్కు వచ్చినప్పుడు బోర్డింగ్ పాస్ ఇచ్చారు. వాళ్ళు ఏమంటున్నారు, టెక్నికల్ ఇష్యూతోని ఫ్లైట్ పాడైందని అంటున్నారు. టెక్నికల్ ఇష్యూతో ఫ్లైట్ పాడైనప్పుడు ఫైవ్ ఓ క్లాక్ బోర్డింగ్ పాస్ ఎట్లా ఇస్తారు? వాళ్ళు ఫోర్ థర్టీ తర్వాత మేము మెయిల్ పెట్టామన్నారు. మెసేజ్ ఎవరికి మెసేజ్ రాలే. వంద మందిని సఫర్ అవుతున్నాం. హాస్పిటలైజ్ ఉంది, గవర్నమెంట్ వర్క్ ఉంది, పర్సనల్ వర్క్స్ ఉన్నాయి. దీనికి బాధ్యత ఎవరు? ఆల్టర్నేటివ్ అంటే ఎవరు రెస్పాండ్ కావట్లేదు, చెప్తే వినట్లేదు. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీ ద్వారా మాకు న్యాయం జరగాలి. ఏం చేయాలి ఆల్టర్నేట్? నేను ఏది చెప్పినా వినాం. సార్ కూడా మాట్లాడిండు, అవన్నీ కాదు నువ్వు అవన్నీ ఈవినింగ్.
అదే ప్రయాణికుల ఆవేదన. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ప్రయాణికులు పడుతున్న ఆందోళన మనం చూస్తున్నాము. హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన ఆకాశ ఎయిర్లైన్స్ విమానం ఆలస్యం కావడమే ప్రయాణికుల ఆగ్రహానికి కారణంగా తెలుస్తోంది. ఈ విమానం ఇవాళ ఉదయం ఐదు గంటలకు బయలుదేరాల్సి ఉంది. కానీ గంటలు గడుస్తున్నా కూడా విమాన ప్రయాణం ప్రారంభం కాకపోవడంతో ఎయిర్లైన్స్ సిబ్బందిపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాళ్లకు బోర్డింగ్ పాస్ ఇచ్చి చాలాసేపు అయినా కూడా ఇంకా కూడా ఎవరు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎవరిని అడిగినా కూడా ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటున్నారు తప్ప ఐదు గంటలకు వెళ్లాల్సిన విమానం ఎనిమిది అవుతున్నా కూడా ఇంకా అసలు స్టార్ట్ అవ్వలేదు. ఎవరు కూడా సరైన సమాధానం చెప్పట్లేదు అని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.